ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ thanks నా తరపున, మా ఫిలిం యూనిట్ తరపున. ఈ సినిమా నవంబర్ 4th release కానుంది. సో ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టింది మా డేట్ ఆడియన్స్కి తెలపడానికి, ఎందుకంటే చాలా సినిమాలు వస్తున్నాయి, ఏ సినిమా ఏ రోజు వస్తుందో వెంటనే అందరికీ అందపోవచ్చు. అందుకే ఇవాళ మేము ఈవెంట్ ఆర్గనైజ్ చేసాం. ఇంకా మాట్లాడుకుంటూ వెళ్తే నాకు చాలా ఉన్నాయి విషయాలు చెప్పడానికి, అవన్నీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కోసం దాచుకున్నా. మొన్న ఇంటర్వ్యూస్లో కొంచెం చెప్పాను, సో చెప్పింది మళ్ళీ చెప్పినట్టు అవుతుంది. మళ్ళీ మనం త్వరలోనే కలుసుకుంటాం నవంబర్ 30th, mostly Sunday. ఆ సండే రోజున ఇంకా కొన్ని విషయాలు ఈ సినిమా గురించి మనం మాట్లాడుకుందాం. లాస్ట్లీ తమ్మారెడ్డి గారు ఒక మాట అన్నారు, ఈ సినిమా చూసినంతసేపు ఎంజాయ్ చేసి వెళ్ళిపోయాక ఇంట్లో కూడా ఆలోచిస్తామని. నాకు అర్థమైంది ఏంటంటే, జనరల్గా ఎంటర్టైన్ చేయడం అంత కష్టమేం కాదు, ఒక లెవెల్ చేయొచ్చు. బట్ ఒక సినిమా చూసేశాక ఇంటికి వెళ్ళాక కూడా దాని గురించి ఆలోచించుకునేలా చేయడం అనేది చాలా కష్టమైంది. అది మా డైరెక్టర్ రాకేష్ గారు అలా సినిమాని ప్యాకేజ్ చేసి డిజైన్ చేశారు. ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో అంతే డ్రామా అండ్ కథ కూడా ఉంది ఈ సినిమాలో. సో అలాంటి సినిమాలో ఒక కథానాయకుడిగా చేయడం నాకు చాలా గర్వంగా ఉంది. మిగతావన్నీ మనం త్వరలో మాట్లాడుకుందాం. Thank you.
Yes.
ఇంకా ఇక్కడికి వచ్చింది బాబు, ఆ నవంబర్ 4th థియేటర్లకు రండి బాబోయ్ అని చెప్పడానికి వచ్చాం. ఆ నవంబర్ 4th గుర్తుపెట్టుకోండి. ఆ నవంబర్ 4th మళ్ళీ 30th ఇంకా గట్టిగా చెప్తాం ఆ నవంబర్ 4th గురించి. Thank you all for coming here.